Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సుఖ వ్యాధులు, గనేరియా, సిప్లిస్ వీటిని ఎలా తగ్గించుకోవాలి, ఎలాంటి మెడిసిన్ వాడాలి అన్న దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సుఖ వ్యాధులు అనేవి ఎలా వస్తాయి అంటే, ముఖ్యంగా చెప్పాలంటే బయట పరాయి స్త్రీలతో కలిసేటప్పుడు వారికి ఏదైనా వ్యాధులు ఉన్నట్లయితే వైట్ డిశ్చార్జ్ కానీ రెడ్ డిశ్చార్జ్ లాంటివి కానివ్వండి, ఇంకా మరే ఇతర వైరల్ ఇన్ఫెక్షన్స్తో కనుక వాళ్ళు బాధపడుతున్న స్త్రీలతో కనుక మీరు పరస్పర సంబంధం జరిగినట్లయితే ఈ సుఖవ్యాధులు అనేవి వారి నుండి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ మీ నుండి వేరే వారికి కూడా సోకే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిని సుఖ వ్యాధులు అంటారు. ఇవి అంగం మీద స్టార్ట్ అయ్యి శరీరం అంతా కూడా ఎలర్జీ లాగా రావడం, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అవ్వడం, అంగం మీద కురుపులు, పుండ్లు, ఇలా దురదలు ఇలాంటివి రావడం అనేది జరుగుతుంది. దీనికి కొన్ని టెస్టులు ఉంటాయి. ఆ టెస్టుల ద్వారా కూడా అంటే సిప్లిస్ కానివ్వండి, గనేరియా టెస్ట్ లేదంటే వీడిఆర్ఎల్ టెస్ట్ లాంటివి చేసుకోవడం వల్ల ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని కూడా మనము తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ఇలాంటి సుఖ వ్యాధులు, అంగం మీద కురుపులు, పుండ్లతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ మెడిసిన్ని మీరు ఇంటి వద్ద వాడుకున్నట్లయితే ఈ ప్రాబ్లం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనికి కావాల్సింది ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మధుస్నహి చూర్ణం. మధుస్నహి చూర్ణం అని లభిస్తుంది. ఒక వంద గ్రాములు తీసుకోండి మధుస్నహి చూర్ణం. తర్వాత సుదర్శన చూర్ణం. సుదర్శన చూర్ణం కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. భల్లాతకి చూర్ణం, ఇది కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఈ మూడు, భల్లాతకి చూర్ణం, సుదర్శన చూర్ణం, మధుస్నహి చూర్ణం, ఈ మూడు చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి. యాభై గ్రాములు, యాభై గ్రాములు, యాభై గ్రాములు మూడింటిని ఒక డబ్బాలో కలుపుకొని మిక్స్ చేసుకొని పెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట ఒక అర చెంచాను ఒక చెంచా తేనెలో కనుక కలుపుకొని పరి కడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక రెండు పూటల కనుక తీసుకుంటూ ఉండాలి. దీంతో పాటుగా ఈ అంటే ఈ ఇలా ఫాలో అవుతూ కూడా ఏం చేయాలి అని అంటే మంచి ఫుడ్ ఐటమ్ని మనం ఖచ్చితంగా పెట్టాలి. ముఖ్యంగా పులుపు పదార్థాలను అవాయిడ్ చేయాలి, నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు తినడం ఇలాంటి అన్ని మానివేసి కేవలం కూరగాయలు, ఆకుకూరలతో మాత్రమే భోజనం చేసి మంచి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. అంతేకాదు ప్రతిరోజు రోజుకు మూడు సార్ల రోజుకు మూడు సార్ల వాము నీటితో ఈ పుండ్లను శుభ్రంగా కడుగుతూ ఉండాలి. లేదా ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది, ఇంకా సమస్య తీవ్రం అవుతుంది. సో ఇలాంటి సుఖ వ్యాధులు అనేవి సహజంగా చాలా మంది ఎదుర్కొంటున్నారు. ఏదో తొందరపాటుతోటి వాళ్ళకి ఎలాంటి వ్యాధులు ఉన్నాయో తెలుసుకోకుండా క్షణికావేశంలో కలవడం, దానివల్ల దీర్ఘకాలికంగా చాలా మంది సమస్యల బాధతో బాధపడుతున్నారు. ఇలాంటి సమస్యలకు చాలా మంది గనేరియా, సిప్లిస్ ఇలాంటి సుఖ వ్యాధుల వల్ల ఎంతో మంది ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ వాళ్ళ మంచి జీవితాన్ని ఎంత ఒక క్షణం కోసం వాళ్ళు లైఫ్ టైం మొత్తం కూడా కోల్పోవడం జరుగుతుంది. సో దయచేసి ఇలాంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడం వల్ల చాలా రకాల సమస్యలు మనం ఖచ్చితంగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయండి ఫస్ట్. ఇకపోతే ఇంట్లో కూడా భార్యతో కనుక white discharge, red discharge, blood infections ఇలాంటి సమస్యలు, లేదంటే డేట్ డేట్ ఉన్న టైంలో కనుక కలవడం వల్ల ఇలాంటి సమస్యలు కూడా మీకు ఎలాంటి బయట ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేకపోయినా ఇంట్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండి సరైన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా మీరు ఈ సమస్యలో ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాని కనుక, ఈ మెడిసిన్ కనుక మీరు వాడుకొని చక్కని ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ మీ సమస్య ఆల్రెడీ స్టార్ట్ అయ్యి చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నట్లయితే ఇలాంటి వాటికి ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణలో మంచి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. దీని కొరకై మీరు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మీ Address కూడా ఈ Address వచ్చి నేరుగా మా యొక్క సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే ఇంటి వద్దనే ఉండి మీకు మెడి కావాల్సినటువంటి మెడిసిన్ని కూడా కొరియర్ ద్వారా తెప్పించుకొని మేము చెప్పిన విధంగా వాడుకొని ఈ సమస్య నుంచి మీరు బయటపడవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.